Hi friends, welcome back to our shop Santosh Sarees and Readymades అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. ఇప్పుడు కార్డ్ సెట్స్ బాగా ట్రెండ్ కదండి, మీ అందరి కోసం తీసుకొచ్చేసాము. హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఫ్లోరల్ డిజైన్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా బటన్ సిస్టమ్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి చి- చాలా బాగుందండి. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బాటమ్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా ఫ్రీగా వచ్చింది. ఇదిగోండి, చాలా ఫ్రీగా అంటే చాలా ఫ్రీగా వచ్చింది. నేను ఓపెన్ చేసింది ఎల్ సైజ్ అండి. బ్యాక్ వచ్చేటప్పటికి ఇటు ఎలాస్టిక్ వస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కానీ మోడల్. ఇది వచ్చేటప్పటికి మీకు M to double X L size అండి. ఫోర్ సైజెస్లోనూ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి చూడండి, ఫ్యాబ్రిక్ అయితే రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ అండి. చాలా బాగుంటుంది. మన కస్టమర్లు, మన సబ్స్క్రైబర్లు ట్రెండ్ ఫాలో అయ్యేవాళ్ళు కాబట్టి ఎవరు మిస్ చేసుకోరు. కానీ బయట రేట్లతో కంపేర్ చేస్తే మన దగ్గర చాలా చాలా రీజనబుల్, అది మీ అందరికీ తెలుసు. ఇంత హెవీ ఫ్యాబ్రిక్ కూడా మీకు వచ్చేటప్పటికి ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. లోని ఇంకొక డిజైన్ అండి, చాలా బాగుంది. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇందాక నేను ఒక మోడల్ చూపించానండి, ఇదొక మోడల్ వస్తుంది. రెండు కూడా డిఫరెంట్ మోడల్స్ కార్డ్ సెట్స్లోనే. చూడండి, సైడ్ కట్ వచ్చి ఎంత బాగుందంటే కలర్ అయితే సూపర్గా ఉంది. చూడండి, బోటం కూడా చాలా చాలా ఫ్రీగా వచ్చిందండి. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్ నిజంగా బయట మీరు కంపేర్ చేస్తే చాలా చాలా రేట్ ఉంటుంది. మన దగ్గర అస్సలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్. మీకు వచ్చేటప్పటికి M to double X L size only ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. Single piece in all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలర్ చాలా బాగుంది కదండి. ఎందుకంటే కొంచెం బ్రైట్గా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రతిదీ కూడా collar neck with buttons, floral design, side cuts. చూడండి, ఫ్యాబ్రిక్ నేను చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను. డిజైన్ కూడా చాలా వెరైటీగా వచ్చి బటన్ సిస్టమ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే చాలా యూస్ఫుల్ అండి. మీరు విజిట్ చేసి చూసినా సరే, లేదు ఆన్లైన్లో మీరు మీ పార్సల్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా సరే, ఈ రేటుకి అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇంకా మనకి ప్లస్లోనే ఉన్నాము, చాలా బాగుంది అన్నంత ఫీల్ అయితే మీకు వస్తుంది. చూడండి, బోటం కూడా చాలా ఫ్రీగా వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బటన్స్ కూడా చూడండి, ఎంత కాస్ట్లీ బటన్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. నిజంగా బయట కంపేర్ చేస్తే మీరు చాలా రేట్లు ఉన్నాయండి. కానీ మన దగ్గర చాలా చాలా reasonable price. M to double X L size ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇంత రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాము. చాలా హెవీ క్వాలిటీతో డిజైన్ కానీ మోడల్స్ కానీ సూపర్గా ఉన్నాయండి. ఇప్పుడు ట్రెండ్ ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి.
కలర్స్ మాత్రం చాలా చాలా క్లాస్ కలర్ అండి, చాలా బాగుంది. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్తో collar neck, buttons, side cut వస్తుంది. నిజంగా అండి, rough and tough useful. Trend follow అయ్యే వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా బాగుంది. బోటం అయితే చాలా ఫ్రీగా వచ్చింది. కాలర్ నెక్ విత్ బటన్స్ చూడండి. ఈ ఈ కలర్కి అక్కడక్కడ బ్లాక్తో చాలా బాగా హైలైట్ చేసి కార్డ్ సెట్స్ని చాలా చాలా వెరైటీగా అయితే పెట్టాడు. ఇలాంటి డిజైన్లు, ఇలాంటి కలర్స్ మన సంతోష్ శారీస్లో క్లాస్ కలర్స్ తీసుకురావటంలో మన తర్వాతేనండి. చాలా బాగుంది. మోడల్స్ అయితే ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతున్న కార్డ్ సెట్స్ కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాం. విత్ ముందు రీజనబుల్ ప్రైస్ అండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేయండి, మన దగ్గర ఉన్నంత రీజనబుల్ ప్రైస్ మీకు ఎక్కడా దొరకవు. ఇలాంటి ఫ్యాబ్రిక్లు అసలే దొరకవు. కలర్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేటప్పటికి మీకు సెమీ కాలర్ వచ్చిందండి. ఇందాక దాకా నేను జెంట్స్ వేసుకునే కాలర్ చూపించాను కదా, ఇదైతే సెమీ కాలర్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ చూడండి అలా బటన్ అయితే ప్రొవైడ్ చేశాడు. విత్ పాకెట్ అండి, పాకెట్ చూపించమ్మా. విత్ పాకెట్ చాలా బాగుంది. ఈ బటన్స్ చూడండి మధ్యలో ఇలా వచ్చింది. ఈ సైడ్ వచ్చేటప్పటికి చిన్న కట్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. గోల్డ్ కలరు విత్ బ్లూ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. బోటం కూడా మీకు చాలా చాలా ఫ్రీగా వచ్చిందండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పటం కాదు, చాలా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మీకు యూస్ఫుల్ అయ్యే ఐటెం అయితే మేము మీ ముందుకు తీసుకొచ్చేసామండి. చాలా బాగుంది. విత్ పాకెట్తోను బోటము టాపు ఇలాంటి హెవీ ఫ్యాబ్రిక్ మీకు వస్తుంది ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బయట ఎక్కడైనా కంపేర్ చేయండి, ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఈ రేటుకి అయితే మీకు ఎక్కడా దొరకదండి. కలెక్షన్ వెయిట్ని బట్టి అయితే కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి పింక్ వచ్చింది, పింక్కి white combination, collar neck with buttons. చూడండి ఎంత బాగుందో కదా. మీకు డిజైన్ అయితే దేనికి దానికే సపరేట్ అండి. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ కార్డ్ సెట్స్ చూడండి, కొంచెం వెనక అయితే కిందకి ఇచ్చి పైన అయితే ముందు పార్ట్ పైకి ఇచ్చాడు. మళ్ళీ ఇలా చూడండి బటన్. మీకు ఎన్ని రకాల కార్డ్ సెట్స్ చూపించానో మీకు కూడా ఇప్పుడు ఐడియా ఉంటుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేటప్పటికి. మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇదైతే మీకు కాంట్రాస్ట్ బాటమ్ కూడా ప్రొవైడ్ చేశాడు. మామూలుగా పింకులో వైట్ అక్కడక్కడ ఇస్తే, ఇక్కడ వచ్చేటప్పటికి పింక్ విత్ వైట్ అండి. ప్యూర్ వైట్ అయితే కాదు, పింక్ షేడ్ కొంచెం కలిసింది. దాంట్లో వచ్చేటప్పటికి లైట్ అదే పింక్ని ఇలా హైలైట్ చేశాడు. ఆపోజిట్ కలర్లో చాలా బాగా ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్గా ఉంది ఈ డిజైన్ కానీ మోడల్ కానీ. చూడండి ఎంత బాగున్నాయో. ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదు. చాలా రకాల మోడల్స్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. M to double X L size only ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కార్డ్ సెట్స్లోని ఇది ఒక డిజైన్ అండి. ఇందాక ఒక డిజైన్ చూపించాను కదా, సేమ్ అదే డిజైన్లో కలర్ అండి. స్కై కలరు చాలా బాగుంది, క్లాస్ కలరు. కింద వచ్చేటప్పటికి చెప్పాను కదా నేను ఇందాక, ఇలా కిందకు వస్తుంది, ఇది పైకి వస్తుంది, విత్ కట్ వస్తుంది, umbrella pattern with buttons. Super అంటే సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బోటం అయితే మళ్ళీ కాంట్రాస్ట్ బోటమే ప్రొవైడ్ చేశాడండి. ఫ్యాబ్రిక్ అయితే చూడండి సూపర్ ఉంది. ఎవరు విజిట్ చేసినా తీసుకున్నా చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఎందుకో తెలుసా, ఫ్యాబ్రిక్ అలా ఉంది. ఫ్యాబ్రిక్తో పాటు విత్ రీజనబుల్ ప్రైస్ అండి. చాలా బాగున్నాయి. బయట మీరు ఎక్కడైనా కంపేర్ చేయండి కార్డ్ సెట్స్ ఎంత రేట్ ఉన్నాయో. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ షాపులో చాలా చాలా రేట్లు ఉన్నాయి. కానీ మనం ఇస్తున్నాం ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. Single piece all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వీటిని బట్టి అయితే కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలర్ అయితే చాలా బాగుంది కదండి, చాలా చాలా బాగుంది. లీఫీ డిజైన్స్తో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో సెమీ కాలర్తో. ఇదిగో చూడండి బటన్ ఎంత బాగా ఇచ్చాడు హ్యాండ్కి విత్ పాకెట్. పాకెట్ చూపించమ్మా, పాకెట్ అండి చాలా బాగుంది. పాకెట్ కన్నా కూడా నాకు కలర్ అయితే సూపర్గా నచ్చింది. ఇది సైడ్ ఇలా కట్ వస్తుంది. ఇది వచ్చేటప్పుడు చిన్న కట్ అయితే సైడ్ వస్తుంది. బటన్స్ ప్రొవైడ్ చేశాడు. చూడండి లాంగ్ లుకింగ్లో టాప్ ఎంత బాగుందో. ఇదిగోండి మీకు ఎక్కడికక్కడ కట్ ఎలాస్టిక్ నాట్స్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే కానీ డిజైన్ అయితే కానీ సూపర్ సూపర్గా ఉన్నాయి. ఇలాంటి సూపర్ డ్రెస్సులు సూపర్ ప్రైజులకి మంచి ఫ్యాబ్రిక్తో మనం ఇస్తున్నాము ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలే. సైజెస్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అన్ని సైజెస్లు ఉన్నాయండి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటామన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ అనేది సపరేట్గా ఉంటాయి. లిటిల్ బిట్ వేరియేషన్ మాత్రమే చెప్తున్నాను కదండి. హోల్సేల్ వాళ్ళకు కూడా చాలా లిటిల్ బిట్ వేరియేషన్. మన సబ్స్క్రైబర్లకి మన కస్టమర్లకి తక్కువకి ఇవ్వాలని మనమే ఇస్తున్నాము. ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.